టీమిండియాతో జరగబోయే వన్డే సిరీస్కు ముందు ఆస్ట్రేలియా జట్టు ఇబ్బందులను ఎదుర్కొంటుంది. ఈ సిరీస్కు ముందు ఆసీస్ జట్టుకు రెండు భారీ ఎదురు దెబ్బలు తగిలాయి. ఆస్ట్రేలియాకు చెందిన ఇద్దరు స్టార్ ఆటగాళ్లు భారత్తో జరగబోయే తొలి వన్డేకు దూరం కాబోతున్నారు. ఆస్ట్రేలియా లెగ్ స్పిన్నర్ అయిన ఆడమ్ జంపాతో పాటు వికెట్ కీపర్ అయిన జోష్ ఇంగ్లిస్ తొలి వన్డే మ్యాచ్కు అందుబాటులో ఉండడం లేదు. ఈ మ్యాచ్ వచ్చేసి అక్టోబర్ పంతొమ్మిదిన పెర్త్ వేదికగా జరగబోతుంటే వారి స్థానంలో మాథ్యూ కునేమన్, జోష్ ఫిలిప్లను జట్లోకి తీసుకున్నారు. జోష్ ఫిలిప్స్ తొలిసారిగా వన్డేలలో అయితే వికెట్ కీపింగ్ చేయబోతున్నాడు. అయితే ఆడమ్ జంపా దూరం కావడానికి కారణం ఏంటంటే అతడి భార్య త్వరలోనే ఒక బిడ్డకు జన్మనివ్వబోతుంది. ఈ క్రమంలో అతను తొలి వన్డే మ్యాచ్కి అయితే అందుబాటులో ఉండట్లేదు. ఇక మిగిలిన రెండు వన్డేలకు అందుబాటులో ఉండే విషయం పైన అప్డేట్ అయితే లేదు. మరోవైపు వికెట్ కీపర్ జోష్ ఇంగ్లిస్ తొడ కండరాల గాయం నుంచి కోలుకోలేదు. ఈ గాయం కారణంగానే అతను న్యూజిలాండ్ టూర్లో కూడా ఆడలేకపోయాడు. దీంతో తొలి మ్యాచ్ అయితే ఆడడం సందేహంగానే కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.